ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు రాత్రిపూట మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు రహస్యంగా మీ ఇంట్లో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే రాత్రిపూట మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే తులారాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. వీరి యొక్క లైఫ్లో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ వీరు ఆ పరిస్థితులను అధిగమించే శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. చాకచక్యంతో వ్యవహరించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీని కారణంగా వీరి యొక్క జీవితంలో సమస్యలు కొన్ని సందర్భాల్లో వచ్చినా కానీ వాటిని అధిగమిస్తారు. కాస్త ఆలస్యమైనా సరే విజయ పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అయితే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లటం ద్వారా ఖచ్చితంగా విజయాన్నైతే సాధించగలుగుతారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీపైన ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే జీవితంలో ప్రతి ఒక్కరు కూడా కష్టాలు బాధలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వారికి వచ్చిన కష్టాలకి వారికి చాలా నిరాశ కూడా కలగవచ్చు. అయితే మీ యొక్క జీవితంలో కూడా మీరు ఈ విధంగా ఎంతో నిరాశ చెంది ఉంటారు. కానీ ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉన్నాయనే విషయాన్ని మీరు అస్సలు మర్చిపోకండి. మీ యొక్క జీవితంలో ఇదివరకు చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొని ఉంటారు. ఈ మధ్య కాలంలోనే కాస్త ప్రశాంతత మీకు లభించి ఉంటుంది. అంటే కొంత ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు కుదుటపడటం, అలాగే మానసిక ప్రశాంతత లభించటం, ఈ విధంగా చిన్న చిన్న పరిణామాలు కూడా ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలతోనే మీకు కలుగుతాయి. అయితే జీవితంలో మనం ఎన్నో సమస్యలను చూస్తూ ఉంటాం. అయితే భగవంతుడు లేడని, అలాగే భగవంతుడిపై కోపంతో కూడా కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి విషయం కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ భగవంతుడి యొక్క దయ వల్లే మనం ఈరోజు ఏ స్థితిలో ఉన్నామనే విషయాన్ని మనం గమనించాలి.
ఎవరితో అయినా సరే చెడ్డ వ్యక్తితో మనం స్నేహం చేసి వారి వల్ల మోసపోయే సందర్భాలు ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క నిజస్వరూపం బయటపడటం. ఏదైనా ప్రయాణంలో మీకేదైనా ప్రమాదం సంభవించాల్సి ఉంది, అటువంటి ప్రయాణం మీరు మొదలు పెట్టకుండానే ఏదైనా ఆటంకం వచ్చి ఆగిపోవటం. అలాగే ఏదైనా పని మొదలు పెట్టే విషయంలో ఆటంకం ద్వారా ఆ పనిని మీరు మొదలు పెట్టలేకపోవటం. అంటే ఆ పని మొదలు పెట్టడం ద్వారా మీకు ఎంతో నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భగవంతుడే ఈ విధంగా ఆ పని మీరు మొదలు పెట్టకుండా చేస్తున్నాడు. ఆటంకాలు వస్తున్నాయి కదా అని, ఆగిపోవలసినటువంటి పరిస్థితులు వస్తున్నాయి కదా అని మీరు నిరాశ చెందకండి. ఎందుకంటే భగవంతుడు మిమ్మల్ని ప్రమాదాల నుండి బయటకు తీసుకుని రావటానికి, ప్రమాదాల నుండి మిమ్మల్ని తప్పించటానికి ఈ విధంగా చేస్తున్నాడనే విషయాన్ని గమనించాలి. త్రుటిలో ఆ ప్రమాదాలు మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్లిపోతున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశివారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క కుల దైవాన్ని కూడా మీరు ఖచ్చితంగా పూజించాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు మీ యొక్క కుల దైవం ఎవరో తెలియకపోతే మీ యొక్క పెద్దల నుండి సమాచారాన్ని తెలుసుకోండి. ఎందుకంటే కుల దైవం యొక్క ఫోటోని కూడా మీ యొక్క పూజా మందిరంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. కుల దైవాన్ని ఆరాధించండి. అలాగే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినిత్యం ఆరాధించండి. పరమశివుడు మీ నుండి ఎటువంటి ఖర్చులతో కూడినటువంటి పూజలు కాని యాగాలు కాని కోరటం లేదు. మీరు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించండి చాలు. ప్రతిరోజు ఉదయం మీరు ఖచ్చితంగా ఆరాధించండి. ఆ పరమశివుడు బోలాశంకరుడు మీరు కోరిన వరాలను ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడనే విషయాన్ని గమనించండి. అలాగే మీరు శివుడికి నీటితో అభిషేకం చేసినా చాలు, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీరు భక్తితో కార్చిన కన్నీటి చుక్క ఒక్కటి అయినా సరే ఆ పరమశివుడికి ఎన్నో బిందెల నీళ్లతో అభిషేకం చేసినట్లుగా ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. కాబట్టి భక్తితో మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి ఆరాధించండి. దీనికోసం మీరు ఎటువంటి డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి యాగాలు హోమాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ పరమశివుణ్ణి భక్తితో ఆరాధించండి చాలు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అయితే మీరు రాత్రిపూట గాఢ నిద్రలో ఉన్న సమయంలో కూడా ఏదైనా సువాసన భరితమైనటువంటి పరిమళం, అలాగే గంధపు వాసన, పూజ చేస్తున్న సమయంలో మనకు ఎటువంటి సువాసనైతే వస్తుందో అటువంటి సువాసన రావటం మీరు గమనించినట్లయితే కనుక దాన్ని నిర్లక్ష్యం చేయకండి. అది కేవలం మీ యొక్క భ్రమాని మాత్రం మీరు అనుకోకండి. ఎందుకంటే ఆ దైవశక్తి మీ ఇంట్లో తిరుగుతుంది అనటానికి ఇది ఒక మంచి సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. మీ ఇంట్లో దైవశక్తి తిరుగుతుంది, మీ యొక్క ఈ జీవితంలో అనేక శుభ పరిణామాలను తీసుకుని వస్తుంది. అలాగే గుళ్ళో గంట మోగిన శబ్దం కూడా మెల్లిగా మీ యొక్క చెవిలో ప్రతిధ్వనించడం కూడా శుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు గాఢ నిద్రలో ఉన్న సమయంలో బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున ఈ విధంగా మీకు అనిపిస్తే కనుక అది కేవలం మీ యొక్క భ్రమ మాత్రమే అని తీసి పడవేయకండి. ఆ దైవశక్తి మీ ఇంట్లో తిరుగుతుంది అనే సంకేతాన్ని మీరు గమనించండి. మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేలాగా చూసుకోండి.
మీ ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా మీరు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు మీ యొక్క కుల దైవాన్ని ఆరాధించటం ద్వారా మీ యొక్క కుల దైవం యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు ఎవరికైనా సరే పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. మీరు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీకు తోచినంతలో మీకు ఎంత శక్తి ఉంటే అంతగా మీరు పేదవారికి సహాయం చేయండి. చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించండి. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన మీ యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామాలను తీసుకుని వస్తుంది. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ప్రతిసారి కూడా ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా సకల విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ యొక్క నియమాలను ఖచ్చితంగా పాటించాలి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా పెద్దలతో, కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇవి మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి రెండు సార్లు మీకు చెడు జరుగుతుంది, ఆ పనిలో ఆటంకం వస్తుంది. అయినా కానీ మీరు ఆ పనిని కొనసాగించకూడదు. అంటే ఈ విధంగా తరచూ జరుగుతున్నట్లయితే ఆ పని మీరు చేయటం ద్వారా మీకు నష్టం జరుగుతుంది అనే విషయాన్ని గమనించాలి. ఇటువంటి కొన్ని సంకేతాలను అర్థం చేసుకుని మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్లటం ద్వారా మీ యొక్క జీవితంలో అనేక శుభ పరిణామాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది. అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ఎటువంటి నియమాలను పాటించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలను పొందుకోగలుగుతారు. గాఢ నిద్రలో ఉన్న సమయంలో వీరికి ఏం జరుగుతుంది, అలాగే అది దేనికి సంకేతంగా పరిగణించడం జరుగుతుంది, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.